ఈరోజు తెలంగాణ IT minister Sridhar బాబుని కీసర్ ఔటర్ రింగ్ రోడ్డు వద్ద మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం కీసర మండలంలోని బాల వికాస్కు విచ్చేసిన రాష్ట్ర IT శాఖ మంత్రి మినిస్టర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని మర్యాదపూర్వకంగా కలిసిన మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర జంగయ్య యాదవ్, మలిపెద్ది సుధీర్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి మరియు గోధుమకుంట ఎంపీటీసీలు మంచాల కిరణ్ జ్యోతి ప్రవీణ్ కుమార్ గారు, నాగరం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి శ్రీ ఎనముల రేవంత్ రెడ్డి గారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన నూతనంగా నియమితులైన ఎమ్మెల్సీలు ప్రొఫెసర్ ఎం కోదండరాం, అమీర్ అలీ ఖాన్.
Aadya's Physio Care, Doctor Ramesh Manthena, BPT MIAP MIPAT, senior physiotherapist. Treatment for neuro, ortho, pediatric, cardiopulmonary problems and sports injuries. Phone number 9393041450. Doctor Ramesh Manthena గారి ప్రత్యేకతలు: కూపింగ్ థెరపీ, ఆక్యుపెంచర్, ఆస్టియోపతి మరియు చిరోపతి. మీ ఆరోగ్యానికి నమ్మకమైన ఫిజియోకేర్ లభించును. దీర్ఘకాలిక నొప్పులకు పూర్తిగా ట్రీట్మెంట్ చేయబడును. అనుభవజ్ఞులైన డాక్టర్ రమేష్ మంతెన గారిచే నాణ్యమైన వైద్యం లభించును. మా ఫోన్ నెంబర్ 9393041450. మా address road number 1, Satyanarayana colony bus stop, opposite Sai Krupa enclave, Rampalli road, Nagaram, Keesara మండల, మేడ్చల్ డిస్టిక్.